You, sir.
Uh, in summary, you can uh, uh, explain the points which has to be reported.
కూర్చొని చెప్పండి. తొందర ఏం లేదు.
There are uh, almost twenty to twenty-five points on which micro observer have to report.
నేను దాకా ఉన్నా బట్టలు తెచ్చుకున్నా. రెండు వచ్చినాయి, ఒకటి రాసేసా WhatsApp.
And uh, the last thing I want to share with you that on day of scrutiny, means on fourteenth May, we observer with R O will scrutiny the documents, reports for each and every polling station where some, some, uh, complaints, emergency have been reported. At that time, please make yourself available. If anything happens and some reporting from you of malpractice have been, uh, reported for any polling station, for that you have to come on, uh, scrutiny place, that is J N T U. Have you, uh, shared them, told them that if, uh, in your report any abnormal point has been mentioned or it happened at polling station, then during scrutiny of that polling station, you have to ensure that you will be, uh, there at scrutiny place. Scrutiny place is the same place where departure and receiving of the E V Ms will be done. That is
సమక్షంలోనే start చేయాలి. ఐదున్నరకు మాక్ పోల్ చేయాలంటే ఐదున్నరకే ఏజెంట్లు రావాలి. ఐదున్నరకు ఏజెంట్లు ఒక ఇద్దరు కానీ రాలేకపోతే ఒక పావు గంట వెయిట్ చేయొచ్చు. ఐదు ముప్పావు కల్లా వచ్చినా రాకపోయినా మాక్ పోల్ స్టార్ట్ చేయాలి.
తర్వాత మీరు ఇంకోటి సూచించాల్సిందంటే మాక్ పోల్ రెండు అసెంబ్లీ పార్లమెంటు రెండు ప్యారలల్గా చేయించండి. ఒక టేబుల్ మీద అది పెట్టి, ఒక టేబుల్ మీద అది పెట్టి, అక్కడ ఒక ఇద్దరు పోలింగ్ అధికారులు, ఇక్కడ ఇద్దరు పోలింగ్ అధికారులు ఉండి మాక్ పోల్ రెండు ఒకేసారి ప్యారలల్గా చేయించాలి. తర్వాత కొన్ని చోట్ల మాక్ పోల్ అంటే ఏముందండి, మనం వేసే ఓట్లే కదా అని ఏజెంట్లు అధికారులు అనుకొని మొత్తం బయట టేబుల్ మీద పెట్టి మాక్ పోల్ చేసిండ్రు కొన్ని సందర్భాలలో. అలా చేసినప్పుడు ఏం జరిగిందంటే ఎన్నికల కమిషన్ యొక్క నిబంధనలకి ఆ పుస్తకంలో ఉండేటువంటి విధానాలకి అది విరుద్ధం. మనము అసలు పోలుకు ఏ విధంగా అయితే కం కం- కంట్రోల్ యూనిట్ బయట టేబుల్ మీద ఉంటుంది, బ్యాలెట్ యూనిట్ వీవీప్యాట్ రెండు కూడా కంపార్ట్మెంట్లో పెట్టి ఓటింగ్ జరుపుతాం. మాక్ పోల్కు కూడా సేమ్ అవి లోపల ఉంచాలి, ఇవి బయట ఉంచాలి, ఓటింగ్ జరపాలి. తర్వాత అక్కడికి ఇక్కడికి ఉన్నటువంటి ఈ కేబుల్ కనెక్షన్లు అన్నీ కూడా ఇప్పుడు మనం తీగలు ఉన్నాయి, పోతా ఉంటే కాళ్ళు తగులుతాయి, కాళ్ళు తగిలినప్పుడు గట్టిగా తగిలితే కనెక్షన్స్ ఊడొస్తాయి, ఊడొచ్చినప్పుడు దానికి ఉన్నటువంటి ఆ బటన్స్ కానీ ఏమైనా పోయినాయి అనుకోండి మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది. అందుకు కాబట్టి ఆ వైర్ మొత్తానికి కూడా టేప్ వేయాలి, నేల మీద టేప్ వేసి అవి కాళ్ళకు తగలకుండా ఉండేటట్టుగా జాగ్రత్త పడాలి. తర్వాత పార్లమెంట్ కంపార్ట్మెంట్ వేరుగా ఉంటుంది, అసెంబ్లీ కంపార్ట్మెంట్ వేరుగా ఉంటుంది. ఆ కంపార్ట్మెంట్ మీద స్టిక్కర్లు అంటించారు లేదా మెయిన్. తర్వాత ఆ ఓటింగ్ మిషన్ల ఇన్ఛార్జిగా ఉండే వాళ్ళని బాగా అలర్ట్గా ఉండమని చెప్పాలి. ఎందుకంటే ఎవరైనా రావచ్చు, లాక్కొని పోవచ్చు, ఏదైనా జరగవచ్చు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా ఒక మిషన్లో ఒక బటన్ ఒక ఆపరేషన్ చేసేటప్పుడు మళ్ళీ ఆ బటన్ అది కంప్లీట్ అయిపోయి అది పూర్తిగా ఆ ఏ లైట్ ఎలగకుండా, స్క్రీన్ ఎలగకుండా, డిస్ప్లేలో ఏం రాకుండా ఉన్నంతసేపు దాని జోలి పోకూడదు. మనము బ్యాలెట్ బటన్ ఇచ్చి మళ్ళీ తర్వాత వాడు ఓటేస్తూ ఉంటేనే ఎవరన్నా వచ్చి టోటల్ ఎన్నో చెప్పండి అంటే టోటల్ బటన్ నొక్కారనుకోండి, ఒకదానికొకటి మిస్ మ్యాచ్ అయ్యి ఎర్రర్స్ వస్తాయి. ఎర్రర్స్ వచ్చి అవసరమైతే మార్చాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అందుకు కాబట్టి అవన్నీ కరెక్ట్గా మీరు ఒకవేళ పీఓలలో మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే పీఓలలో నిన్న మొన్న కొంతమంది ఫోన్ చేస్తూ ఉన్నారు. ఈసారి షార్టేజ్ వల్ల చాలామందికి ఏమి తెలియని వాళ్ళకి వేశారు. అందుట్లో రకరకాల డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అటెండర్లు, ఆ అటెండర్లు వాళ్ళకి ఏంటంటే ఎప్పుడో నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల సర్వీసులో చేరి జీతం లక్ష ఉంటుంది, ఆ బేసిక్ పేని బట్టి వాళ్ళకి వేశారు. అలాంటి వాళ్ళు మీ దాంట్లో ఉన్నప్పుడు పీఓను కూడా మీరు గైడ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా పీఓను గైడ్ చేసుకుంటూ చేయాలి.